గుంటూరు ఆర్ అగ్రహారం శ్రీ కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి జయంతి మహోత్సవాలు శనివారం వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాల భాగంగా అమ్మవారికి విశేష పూజలు శాస్త్రోక్తంగా జరిగాయి. శ్రీలక్ష్మి గణపతి హోమం, రుద్ర చండీ హోమాలు వేద పండితులు ఘనంగా నిర్వహించారు. ఐదు రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలను ఒక పండగలా నిర్వహిస్తామని నేరెళ్ల హరి తెలిపారు. ప్రతిరోజు సాయంత్రం అమ్మవారి గ్రామోత్సవ కార్యక్రమం నేత్రపర్వంగా జరగనుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి పాదార్థి దుర్గారావు, టిఎల్వి వీరాంజనేయులు, నిడమనూరి సురేషు, దేవరశెట్టి సురేషు, బైసాని ఇందుమతి పాల్గొన్నారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, ఆర్ అగ్రహారం, గుంటూరు. ఈరోజు అమ్మవారి జయంతి సందర్భంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. పొద్దున పూట హోమాలు, అభిషేకము, సాయంత్రము గ్రామోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి సాయంత్రం గ్రామోత్సవానికి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే రేపు నుంచి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు దాకా రోజు కుంకుమార్చన పూజలు ఉన్నాయి. కాబట్టి అందరూ వచ్చి, భక్తులు వచ్చి కుంకుమార్చన పూజ చేసుకొని భోంచేసేవాల్సిందిగా కోరుతున్నాం.